హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అని నా కృష్ణని, నా తమ్మిదొడ్డి ఆంజనేయ స్వామిని కోరుకుంటూ ఇవాళ రీడింగ్ స్టార్ట్ చేద్దామండి. అసలు ఇవాళ రీడింగ్ ఏంటి అంటే, మీపర్సన్ ఏం ఆలోచిస్తున్నారు, అసలు వాళ్ళు మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు? Please universe give me accurate answer. Gratitude, gratitude. ఈ క్షణంలో మీపర్సన్ మీ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు? మా చూసే వ్యూయర్స్ యొక్క పర్సన్ మా వ్యూయర్స్ గురించి ఏం ఆలోచిస్తున్నారు? Please give me accurate answer. ఇది జనరల్ స్పెసిఫిక్ రీడింగ్ అండి. మీరు జనరల్గా ఎవరైనా చూసే వాళ్ళకి రిజనేట్ అవుతుంది. అది మేల్ అయినా అవ్వచ్చు, ఫీమేల్ అయినా అవ్వచ్చు. మీకు ఇది కొంత మాత్రమే ఇందులో రిజనేట్ అవుతుంది. అన్ని పాయింట్స్ మీకోసం అయితే కాదండి. అన్ని ఎంత వీడియో మొత్తం మీకు మాత్రం రిజనేట్ కాదు ఏ ఒక్కరికి, ఎందుకంటే అందరి ఎనర్జీ ఇందులో కనెక్ట్ అవుతుంది కాబట్టి. మీకు స్పెసిఫిక్గా మీకు కావాలి, నాకు పర్సనల్ లైఫ్లో ఏం జరుగుతుంది, నా జాబ్ పర్పస్ కానీ, కెరియర్ కానీ, ఫ్యూచర్లో ఏం జరగబోతుంది, నా లవ్ ప్రాబ్లం కానీ, మ్యారేజ్ లైఫ్ కానీ, పర్సనల్ ప్రాబ్లమ్స్ ఏ ఉన్నా కూడా మీకు క్లారిఫికేషన్ కావాలి అంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేస్తే, మీకు పర్సనల్ రీడింగ్ తీసుకునే ఇంట్రెస్ట్ ఉంటే వాట్సాప్ మెసేజ్ చేయండి. మీరు పర్సనల్ రీడింగ్ తీసుకుంటే మీకు తెలుస్తుంది మీ లైఫ్లో ఏం జరుగుతుంది, ఏం ఎలా మీరు డెసిషన్ తీసుకోవాలి అనేసి. Please universe give me a great answer. Subscribe చేసుకున్న వాళ్ళందరికీ పేరు పేరున thanks చెప్తున్నానండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసేవాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నేను పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. మీరు మీరు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వడం వల్ల ఈ వీడియో వేరే వాళ్ళకి చేరుతుంది. వాళ్ళ లైఫ్లో కూడా ఒక పాజిటివ్నెస్ని తీసుకొని వచ్చిన వాళ్ళు అవుతారు. వాళ్ళ లైఫ్లో ఉన్న హిడెన్ బ్లాకేజెస్ని తొలగించడానికి మీరు ఒక వే అనేది ఇచ్చిన వాళ్ళు అవుతారు. ఇప్పుడు రీడింగ్లోకి వెళ్ళిపోదామండి. మీ ఒకసారి మీపర్సన్ నేమ్ని త్రీ నుంచి ఫైవ్ టైమ్స్ అనుకోండి. Please universe give me accurate answer. Gratitude, gratitude, gratitude. Please give me accurate answer. Picture, abundance, love, sunglasses, <clears throat> paradise, the butterfly, ascending, talking, Cupid's arrow, Seduction, passion, bottom of the deck passion అండి. ఇప్పుడు మనం క్లారిఫికేషన్ తీసుకుంటూ మాట్లాడదాము. ఓకే, అసలు మీపర్సన్ ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయి, ఏంటి అసలు, ఏం ఎందుకు అలా అని. ఓకే, మీరు ఇప్పుడు నేను కార్డ్స్ షఫల్ చేసేటప్పుడు మీపర్సన్ నేమ్ని త్రీ నుంచి ఫైవ్ టైమ్స్ అనుకోండి. వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ తెలిస్తే డేట్ ఆఫ్ బర్త్ కూడా అనుకోండి. లేదు నా లైఫ్లో పర్సన్ లేరు, నేను కొత్త వాళ్ళ కోసం చూస్తున్నా అంటే ఆ కొత్త పర్సన్ అనుకోండి, వాళ్ళ నేమ్ తెలియకపోయినా పర్వాలేదు. లేదు మీరు జాబు, కెరియర్ పర్పస్ ఏదైనా చూస్తున్నారంటే ఈ పర్సన్ ప్లేస్లో అదే అనుకోండి. మీరు మీరు దేని గురించి చూస్తే దాన్ని అనుకోండి ఇక్కడ. Okay, please universe give me a great answer. Gratitude, gratitude, gratitude. మీరు చూసేవాళ్ళు మేల్ అయితే ఫీమేల్ అనుకోండి, ఫీమేల్ అయితే మేల్ అనుకోండి. ప్లీజ్ దయచేసి, ఎందుకంటే మళ్ళీ నన్ను నా వర్షన్లో నేను చెప్తూ ఉంటాను కాబట్టి అది మీరు వేరేగా అర్థం చేసుకోవద్దండి. ఒక్కోసారి ఫ్లోలో నేను నా జెండర్ నేనేముందో అది ఆపోజిట్ జెండర్ చెప్తూ ఉంటాను. Please universe give me a great answer. ఇక్కడ పిక్చర్ అని ఎందుకు రిప్రజెంట్ చేస్తున్నారు యూనివర్స్? గ్రాటిట్యూడ్, గ్రాటిట్యూడ్ ఎందుకు అంటే వాళ్ళు వాళ్ళు మిమ్మల్ని మిస్ అవుతున్నారు. ఇప్పుడు ఎందుకు మిస్ అవుతున్నారు అంటే వాళ్ళు మీతోటి ఒక న్యూ మెమరీని క్రియేట్ చేసుకుంటూ ఉన్నారు. అంటే ఓల్డ్దంతా ఎరేజ్ చేసేసి న్యూగా కొత్తగా మీతోటి లైఫ్ ట్రావెల్ చెయ్యాలి, లైఫ్ ముందుకు వెళ్ళాలి. వాళ్ళ ఆలోచనలో కానీ వాళ్ళ ఇంటి ఇంట్యూషన్లో కానీ వాళ్ళు ఏం చేస్తున్నారంటే మిమ్మల్ని కొత్తగా ఊహించుకుంటున్నారు ఇప్పుడు. అంటే పాత జ్ఞాపకాలన్నీ వదిలేసేయాలి, ఇంకా మళ్ళీ మనం కొత్తగా ట్రావెల్ చేయాలి అని. చూడండి the world card, దాని క్లారిఫికేషన్ వరల్డ్ కార్డ్ ఇచ్చారు యూనివర్స్. ఇక్కడ ఏంటంటే మీది వాళ్ళు ఎట్లా ఫీల్ అవుతున్నారు అంటే సోల్మేట్ కనెక్షన్ అని ఫీల్ అవుతున్నారు, డివైన్ కనెక్షన్ అని ఫీల్ అవుతున్నారు. మీతో ఉంటేనే వాళ్ళకి హ్యాపీనెస్ ఉంటుంది, ఒక ఎంజాయ్మెంట్ ఉంటుంది అని నేను అనుకుంటున్నారు. ఇది మీరు లాంగ్ డిస్టెన్స్లో ఉన్న రిలేషన్షిప్ అయినా కూడా ఇప్పుడు మళ్ళీ మీరిద్దరు కలిసి ఒకటి కాబోతున్నారండి. ఇట్లా ఏంటంటే ఈ ఒకటి అంటే ఈ సపరేషన్కి ఒక కంప్లీషన్ అనేది రాబోతుంది. అంటే ఎండ్ అనేది జరగబోతుంది. మీరు న్యూగా ఒక అచీవ్మెంట్ అనేది చేయబోతున్నారు. అంటే కొత్త జీవితంలోకి వెళ్ళబోతున్నారు. ఇక్కడ జీవితం అని చెప్తాను, అచీవ్మెంట్ అంటే కొత్త దాన్ని, కొత్త గోల్ని మీరు రీచ్ అవ్వబోతున్నారు అని కూడా చెప్పొచ్చు నేను. ఎలా ఇది ఏంటి అంటే మీకు ఒక ఫుల్ఫిల్మెంట్ అనేది మీరు ఇన్ని రోజులు దేని గురించి ఎదురు చూసారో అదనేది మీకు దొరకబోతుంది. దాంట్లో మీరు ట్రావెల్ కాబోతున్నారు ఇప్పుడు. ఇంకా అంటే దాంట్లో హ్యాపీగా ముందుకు వెళ్ళబోతున్నారు. చూడండి జడ్జిమెంట్, మీకు జడ్జిమెంట్ అనేది రాబోతుంది. మీకు ఒక ఈ సపరేషన్కి ఒక క్లారిటీ అనేది రాబోతుంది. మీకు ఒక ఎట్లా అంటే ఒక నిష్పక్షపాతమైన అంటే క్లియర్గా ఒక న్యాయం అనేది జరగబోతుంది. అంటే ఎటువంటి పక్షపాతం లేకుండా, అంటే వేరే వాళ్ళకి అన్యాయం చేస్తున్నామేమో అన్న గిల్టీనెస్ అలాంటివి ఏమి లేకుండా మీకు నిష్పక్షపాతంగా మీ సైడ్ అనేది న్యాయం ఉంది కాబట్టి యూనివర్స్ అనేది మీ సైడు మీ పర్సన్ని పుష్ చేస్తున్నారు. ఇప్పుడు అబండెన్స్ అని ఇక్కడ ఎందుకు రిప్రజెంట్ చేస్తున్నారు universe? Please give me a great answer. Gratitude, gratitude. Wow, I claim this positive energy అండి. అబండెన్స్లో కూడా వాళ్ళు మేనిఫెస్టేషన్ చే అది కూడా కార్డు మేనిఫెస్టేషన్ చేయడమే. మీరు గ్రాటిట్యూడ్ తెలుపుకుంటున్నారు. ఎలా అంటే పాజిటివ్ మైండ్ సెట్ తోటి ఉన్నారు ఇప్పుడు మీ పర్సన్. ఇప్పుడు మీ లైఫ్లో కూడా ఒక పాజిటివ్ వైబ్ అనేది రాబోతుంది. మీ పర్సన్ ఎలా అంటే మీతోటి న్యూ బిగినింగ్ చేయాలి అని అనుకుంటున్నారు. తను ఎంత ఇన్మెచ్యూర్గా ఉన్నా కూడా, అంత దేన్నైనా కూడా ఒక కేర్లెస్గా ఉన్న పర్సన్ కూడా, తన గురించి తను ఆలోచించుకొని వెళ్ళిపోయిన పర్సన్ కూడా ఇప్పుడు ఎట్లా అంటే అడ్వెంచర్ మీ లైఫ్లోకి రావడం అంటే తనకు ఒక అడ్వెంచరే. ఏ విధమైన సాహసమైనా చేసైనా కూడా మీ లైఫ్లోకి వాళ్ళు రావాలి అని నేను అనుకుంటూ ఉన్నారు. మీ లైఫ్లో ఒక న్యూ బిగినింగ్ అనేది స్టార్ట్ అవబోతుంది. చూడండి, తను ఈగోయిస్ట్గా ఉన్న పర్సను ఆ ఈగోని పక్ ఎలా అంటే ఇది జరగడానికి కారణం ఏంటి అంటే సంథింగ్ సిచ్యువేషన్స్ ఏవైనా అయ్యుండొచ్చండి. మనిషికి అహంకారమే అన్నిటికీ పెద్ద శత్రువు. ఆ అహంకారం మనం కన్నా వీడితే అన్నీ కరెక్ట్ అవుతాయి. ఇక్కడ లవ్ అని ఎందుకు రిప్రజెంట్ చేస్తున్నారు universe? Please give me a great answer. Please give me a great answer. Please give me a great answer. Gratitude, gratitude, gratitude. Universe already card ఇచ్చేసిందండి. ఇక్కడ చూడండి, తను ఎలా అంటే తను మంచి పర్సన్ కాదు యాక్చువల్గా. మీ లైఫ్లో ఉన్న పర్సన్ ఎలా అంటే మిమ్మల్ని మోసం చేశారు కాబట్టి, నేను తప్పుగా మాత్రం ఇక్కడ చెప్పటం లేదండి, మిమ్మల్ని మోసం చేసి వెళ్ళిపోయారు కాబట్టి he or she వాళ్ళు మాత్రం ఎందుకు అంటే అలా మోసం చేసి వెళ్ళిపోవడం వల్ల తను మంచి పర్సన్ని కాదు అని తనకి తనే అర్థం చేసుకున్నారు. ఎట్లా అంటే థర్డ్ పార్టీని చూజ్ చేసుకొని వాళ్ళు వెళ్ళిపోవడం అనేది జరిగింది. ఆ వెళ్ళిపోయే ప్రాసెస్లో వాళ్ళు ఏంటంటే మీ ఇద్దరి మధ్యలో ఒక ఈగో క్లాసెస్ అనేవి జరిగాయి. అంటే కొన్ని గొడవలు, కొంతమందికి ఇక్కడ గొడవలు కూడా జరిగి విడిపోవడం అనేది జరిగింది. అంటే ప్రశాంతంగా ఏమీ విడిపోలేదు వాళ్ళు, నార్మల్గా ఏమీ మిమ్మల్ని బ్లాక్ లిస్ట్లో వేయలేదు. మీ ఇద్దరి మధ్యలో కొన్ని ఆర్గ్యుమెంట్స్ అనేవి జరగడం వల్లనే వాళ్ళు విడిపోవడం జరిగింది. అగైన్ వాళ్ళు బ్లాక్ లిస్ట్లో వేయడం వేయడం కూడా జరిగింది. అంటే సంథింగ్ రీజన్ ఏదైనా కూడా వాళ్ళు బ్లాక్ లిస్ట్లో వేసిన పర్సన్ ఇప్పుడు వాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే తను లైఫ్లో ఒంటరిగా పోరాడుతున్నాను, తను అలసిపోయాను, ఇంకా నాకు పోరాడేంత శక్తి లేదు అని ఆలోచిస్తూ ఉన్నారు. వాళ్ళు మిమ్మల్ని <coughs> సారీ అండి, థర్డ్ పార్టీని ఇన్వాల్వ్మెంట్ చేసి కూడా వాళ్ళు మీకు దూరమైన పర్సన్స్ కూడా ఇక్కడ కనిపిస్తూ ఉన్నారు. అలాంటి వాళ్ళు ఇప్పుడు మీరే మిమ్మల్ని అన్కండిషనల్గా లవ్ చేస్తున్నారు. వాళ్ళు మీ మీ లైఫ్లో ఒక వాళ్ళు సెల్ఫ్ లవ్ చేసుకుంటూ కూడా మిమ్మల్ని కావాలి అనుకోవడానికి ఎందుకు కారణం అంటే మీ మీద ఒక అట్రాక్షను, మీ మీద ఒక అఫెక్షన్ అనేది వాళ్ళకి ఎక్కువ అయిపోయింది. వాళ్ళు ఇప్పుడు ఏంటంటే తన గురించి తను కంటే మీ మీ గురించి ఎక్కువ ఆలోచిస్తున్నారు. చూడండి ఇక్కడ యూనివర్స్ ఇచ్చిన కార్డు. వాళ్ళు కెరియర్ మీద ఫోకస్ చేస్తూ కూడా మీ మీతోటి లాంగ్ టర్మ్ స్టెబిలిటీ రిలేషన్షిప్ కావాలి అని అని అనుకుంటున్నారు. Again bottom of the deck ace of cups. వాళ్ళు న్యూ బిగినింగ్ కావాలి అనుకుంటున్నారు, మీకు ఒక ట్రూ లవ్ అనేది ఇవ్వాలి అనుకుంటున్నారు. వాళ్ళు ఎలా అంటే ఎమోషన్స్ పొంగి పొర్లుతున్నాయి అసలు. ఇప్పుడు మీపర్సన్ ఎలా అంటే తనకి వేరే ఆలోచన అనేది ఏది రావటం లేదు, ఇంకా మీరు తప్ప ఇంకో ఆలోచన అనేది రావటం లేదు. అంటే మీరు ఇంతకు ముందు అలాగే ఉన్నారు కాబట్టి వాళ్ళు ఇప్పుడు ఆ సిచ్యువేషన్లోకి వచ్చేసారు. ఇక్కడ సన్ గ్లాసెస్ అని ఎందుకు రిప్రజెంట్ చేస్తున్నారు universe? Please give me a great answer. Gratitude, gratitude, gratitude. Universe ఏం కార్డు ఇచ్చారో చూద్దాము. క్వీన్ ఆఫ్ పెంటికల్స్ ఇచ్చారు. ఇక్కడ ఏంటంటే వాళ్ళ లైఫ్లో ఉన్న పార్ట్నర్స్ అయి ఉండొచ్చు, లేదంటే మీరైనా అయి ఉండొచ్చు. ఇక్కడ ఏ మీరు ఒక ఇండిపెండెంట్ అండ్ స్టెబిలిటీగా మీ కెరియర్ మీ కాళ్ళ మీద మీరు నిలబడిన పర్సన్, అంటే మీ మీరు మీకై సంపాదించుకునే పర్సన్స్ ఇక్కడ ఎక్కువ కనిపిస్తూ ఉన్నారు. అగైన్ మీ వాళ్ళు వెళ్ళిపోవడానికి కూడా కారణం అక్కడ ఉన్న పర్సన్స్ చూపించిన ఏదో ఆఫర్ అయినా అయిండొచ్చు. కానీ వాళ్ళు ఇప్పుడు ఏం ఫీల్ అవుతున్నారంటే తను ఒంటరిగా ఫీల్ అవుతున్నారు. వాళ్ళకి ఒక సంతోషకరమైన హ్యాపీ రిలేషన్షిప్ కావాలి. ఈ రిలేషన్షిప్ that అక్కడ ఉన్న పర్సన్స్ మధ్యలో ఉన్న బాండింగ్ ఏదో కానీ వాళ్ళకి అది సంథింగ్ ప్రాబ్లం అనేది అక్కడ థింగ్స్ అనేవి కరెక్ట్గా లేవు. అందుకోసం వాళ్ళు మీకు తెలియకుండా మిమ్మల్ని గమనిస్తూ ఉన్నారు. అందుకు వాళ్ళు మీ గురించి తెలుసుకుంటూ ఉన్నారు, మీ మిమ్మల్ని గమనిస్తూ ఉన్నారు. అగైన్ చూడండి, వాళ్ళు ట్రావెలింగ్ కూడా స్టార్ట్ చేశారు మీ లైఫ్లోకి రావడానికి. అప్పుడే ఆల్రెడీ అక్కడి నుంచి ఆ రిలేషన్షిప్లోంచి మూవ్ ఆన్ అయిపోతూ ఉన్నారు. అగైన్ ఎందుకు అలా జరగడం జరిగింది అంటే వాళ్ళు అక్కడ సెపరేషన్ అనేది జరిగింది, బ్రేకప్ సిచ్యువేషను, స్ట్రెస్, అక్కడ అక్కడ సరౌండింగ్స్ అంటే అక్కడ వాతావరణం ఏది వాళ్ళకి కరెక్ట్గా లేదు. అందుకు వాళ్ళు మిమ్మల్ని కావాలి అని అనుకుంటూ ఉన్నారు. ఇక్కడ ప్యారడైజ్ అని ఎందుకు రిప్రజెంట్ చేస్తున్నారు universe? Please give me a great answer. Gratitude, gratitude. Paradise అని ఎందుకు రిప్రజెంట్ చేస్తున్నారు universe? Please give me a great answer. Laughing Buddha already flower ఇచ్చేసింది. గ్రాటిట్యూడ్ చెప్పుకోండి. మీ లైఫ్లో పాజిటివ్ ఎనర్జీ రావాలని నేను అనుకుంటున్నాను. ఎందుకు అంటే వాళ్ళని వాళ్ళు కంట్రోల్ చేసుకుంటున్నారు, వాళ్ళ ఫీలింగ్స్ని కంట్రోల్ చేస్తున్నారు. వాళ్ళు ఎట్లా అంటే ఎక్స్ప్రెస్ చేయాలి అని చేయడానికి భయపడుతూ ఉన్నారు. అగైన్ జలసీగా కూడా ఫీల్ అవుతున్నారు. ఎందుకు జలసీగా ఫీల్ అవుతున్నారు అంటే వాళ్ళు మీ మీరు ఎక్కడ చేజారిపోతారో అనేది ఒక భయం అయి ఉండొచ్చు. మీరు తనకే కావాలి అన్న ఒక స్వార్థమైన అయి ఉండొచ్చు. తను ఎలా అంటే ఇప్పుడు ఏదైనా కూడా తనకి మీరు మాత్రం వేరే వాళ్ళ లైఫ్లోకి వెళ్ళడానికి తనకి ఇష్టం లేదండి. అందుకే వాళ్ళు ఎందుకు ఆలోచిస్తున్నారంటే మీతో ఉంటేనే మీ ఒకరికొకరు మీరు సంతోషంగా ఉంటారు, మీ ఇద్దరు కలిసి ఉంటేనే అనేది అర్థమైంది వాళ్ళకి. వాళ్ళు ఇప్పుడు ఏంటంటే కొత్తగా మీతో ట్రావెల్ స్టార్ట్ చేయాలి. అగైన్ అది మీరు ఇప్పుడు కొత్తగా హనీమూన్కి వెళ్ళే కపుల్లాగా వెళ్ ఉండాలి, హ్యాపీగా ఉండాలి. అది ఎట్లా అంటే మీరు ఏది మాట్లాడినా కూడా తను మనసారా నవ్వాలి అనేది తన ఇంటెన్షన్ అనమాట. ఇప్పుడు చూడండి, జస్టిస్, యూనివర్స్ ఇచ్చిన కార్డు జస్టిస్. మీకు జస్టిస్ ఈ రిలేషన్షిప్లో జస్టిస్ అనేది దొరకపోతుంది. వాళ్ళు ఏంటంటే ఇప్పుడు ఒక స్ట్రిక్ట్గా ఒక డెసిషన్ అనేది తీసుకోబోతున్నారు. అగైన్ చూడండి, నైన్ ఆఫ్ పెంటికల్స్. మీరు ఇప్పుడు మీ సెల్ఫ్ లవ్లో మీరున్నారు. మీరు ఎట్లా అంటే సింగిల్గా ఉన్నా కూడా సంతోషంగా ఉండాలి, ఎలా సంతోషంగా ఉండాలి అని ఆలోచిస్తూ ఉన్నారు. బట్ మీ లైఫ్లో ఒక ఒక్కటి మాత్రమే మిస్ అయిపోయిందండి. అది ఏంటి అంటే మీ ఫేస్లో ఉన్న స్మైల్ అనేది మిస్ అయిపోయింది. అన్నీ ఉన్నాయి మీకు ఇప్పుడు. ఒక మీ కాళ్ళ మీద మీరు నిలబడి మీరు సంపాదించుకుంటున్నారు. మీరు డిఫరెంట్గా క్లాత్స్ మీ అంటే మీ ఎలా చెప్పాలి దీన్ని, మీ బీ దీన్ని ఎలా అనాలంటే మీరు ఇంతకు ముందు ఉన్న దానికంటే డిఫరెంట్గా తయారయ్యారు అని చెప్తాను. నాకు కొంచెం అది వర్డ్ అనేది కరెక్ట్గా సెట్ అవటం లేదు, రాలేదు. ఎందుకంటే మీ క్లాత్ సెలెక్షన్లో కానీ, అంటే మీరు ఇంతకుముందు డ్రెస్సింగ్లోకి ఇప్పటికి మీరు చాలా తేడా అనేది వచ్చింది. అన్నీ ఇక్కడ చాలామంది అలా అంటే వాళ్ళ మీద వాళ్ళు ఇప్పుడు సెల్ఫ్ ఫోకస్ చేస్తున్నారు. ఎందుకు చేస్తున్నారు అంటే ఇంతకుముందు ఏడ్చి ఏడ్చి వాళ్ళు ఏంటంటే మనసు బాధ పెట్టుకున్నారు, శరీరాన్ని బాధ పెట్టుకున్నారు. కాబట్టి వాళ్ళు ఇప్పుడు అనుకుంటు మీరేమనుకుంటున్నారంటే, నేను శరీరాన్ని బాధ పెట్టుకొని మనసును బాధ పెట్టుకుంటే కూడా నాకు ఒరిగేది ఏం లేదు, నా పర్సన్ నా లైఫ్లోకి రావాలి అని అనుకుంటే వాళ్ళు దేవుడు ఏం రాసి పెట్టారో అది వస్ జరుగుతుంది అని మీరు మేనిఫెస్టేషన్ మాత్రం హండ్రెడ్ పర్సెంట్ చేస్తున్నారు. అంటే సారీ అండి, అంటే మీరు మనస్ఫూర్తిగా చేస్తున్నారు ఇక్కడ. అంటే మీ మీ ఎఫర్ట్ అనేది ఎంత కావాలో అంత పెడుతున్నారు మీ మేనిఫెస్టేషన్లో. ఇక్కడ నాకు ఎనర్జీ అదే చూపిస్తుంది, అంటే స్ట్రాంగ్గా ఎనర్జీ అలా రిఫ్లెక్ట్ అవుతుంది కాబట్టి నేను చెప్పగలుగుతున్నాను. మీ మేనిఫెస్టేషన్లో ఎటువంటి తేడా లేదు. అందుకే వాళ్ళు మీ వైపుగా రావడానికి యూనివర్స్ అనేది ఒక వే అనేది క్రియేట్ చేసింది. ఇక్కడ the butterfly అని ఎందుకు రిప్రజెంట్ చేస్తున్నారు universe? Please give me a great answer. Gratitude, gratitude. Universe ఇచ్చిన కార్డు టెంపరెన్స్ అండి. చూద్దాం నేను తీసిన కార్డు ఏమొస్తుందో. Eight of pentacles. వాళ్ళు ఎందుకు అంటే వాళ్ళలో ఒక మార్పు అనేది జరిగింది. వాళ్ళకి తెలియకుండానే వాళ్ళు ఇన్నర్గా ఉన్న చైల్డ్ మెంటాలిటీ ఏంటిది అని వాళ్ళు రిలీజ్ చేసేసారు. The past అనేది వాళ్ళకి ఇప్పుడు ఒక ఒక గుణపాఠం లాగా అయ్యింది. అంటే పాస్ట్ వాళ్ళకి చాలా డిఫరెంట్గా ఉండింది. ఇప్పుడు వాళ్ళు డిఫరెంట్గా థింక్ చేస్తూ ఉన్నారు. అంటే మీపర్సన్ ఇప్పుడు మా చాలా మారారు. ఎందుకు అంటే ఇంతకుముందు తను ఏ ఎఫర్ట్ పెట్టని వాళ్ళు, ఎటువంటి ముందడుగు వేయని వాళ్ళు ఇప్పుడు ఈ రిలేషన్షిప్లో ఎక్స్ట్రా ఎఫర్ట్ పెట్టాలి అని అని అనుకుంటున్నారు. తన కెరీర్ మీద ఎంత ఎఫర్ట్ పెట్టేవాళ్ళు ఇప్పుడు మీ మీద కూడా అంత ఎఫర్ట్ అనేది పెట్టాలి, అంత ఫోకస్ అనేది చెయ్యాలి అని అనుకుంటున్నారు. ఇక్కడ చూడండి, ఎలాగైనా కూడా బ్యాలెన్స్ చేయాలి, ఈ రిలేషన్షిప్ని గ్రోత్ చేసుకోవాలి. అయితే కొంచెం ఓర్పుతోటి ఉన్నారు వాళ్ళు ఇప్పుడు. ఎందుకు అంటే దేవుడి బ్లెస్సింగ్స్ ఉన్నాయి అనేది వాళ్ళకి అర్థమయ్యింది. మీతో ఉంటేనే వాళ్ళకి పీస్ఫుల్ లైఫ్ అనేది తనకి బాగా తెలిసింది. అగైన్ చూడండి, bottom of the deck the Empress. Empress ఏంటంటే మీరు చాలా మదర్లీ నేచర్ ఉన్న పర్సను, డివైన్ ఫెమినైన్ ఎనర్జీ ఉన్న పర్సను. మీరు ఏదైనా కూడా ఇట్టే హీల్ చేసేంత మీ మాటలతో అయి ఉండొచ్చు, లేకపోతే మీ మీరు ఒక మిమ్మల్ని చూసి మీరు చేసే స్మైల్ అయి ఉండొచ్చు, సంథింగ్ అది ఏదైనా కూడా అవతల పర్సన్స్కి హీలింగ్గా ఉంటుంది. అందుకే ఇలాంటి పర్సన్ని తను వదులుకోవాలి అని నేను అనుకోవటం లేదు. అసెండింగ్ అని ఇక్కడ ఎందుకు రిప్రజెంట్ చేస్తున్నారు universe? Please give me a great answer. Please give me a great answer. Gratitude, gratitude.
ఎందుకు అంటే వాళ్ళు చాలా నేర్చుకున్నారు. వాళ్ళ ఇంతకుముందు మీ లైఫ్లోంచి వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళు పడిన సిచ్యువేషన్ కానీ, తను ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ కానీ ఏమైనా కూడా వాటి వల్ల చాలా అనేది నేర్చుకోవడం జరిగింది. అందుకే వాళ్ళు ట్రాన్స్ఫర్ వాళ్ళ వాళ్ళలో వాళ్ళకే తెలియని ట్రాన్స్ఫర్మేషన్ అనేది స్టార్ట్ అయ్యింది. వాళ్ళు ఇప్పుడు ఏంటంటే వాళ్ళు ప్రిపేర్ చేసుకుంటున్నారు మీతో రీయూనియన్ కావాలి అనేసి. వాళ్ళ గ్రౌండ్ అనేది అంటే వాళ్ళ మైండ్ అయిండొచ్చు, వాళ్ళ చుట్టుపక్కల సిచ్యువేషన్ అయిండొచ్చు, ఆ థింగ్స్ని కరెక్ట్ చేయడం అయిండొచ్చు, సంథింగ్ ఏదైనా కూడా వాళ్ళు మీతో రీయూనియన్ కోసము వాళ్ళు అక్కడ సిచ్యువేషన్ని కరెక్ట్ చేసుకుంటూ ఉన్నారు. అగైన్ వాళ్ళు ఏంటంటే మీ మీద లవ్ అఫెక్షన్ చాలా ఎక్కువగా ఉంది. ఒక మీతోటి ఫ్యాషనేట్ న్యూ బిగినింగ్ చేయాలి అని అనుకుంటున్నారు. ఎట్లా ఇప్పుడు ఏంటంటే కమ్యూనికేషన్ చేయడానికి ఆలోచిస్తున్నారు. అంటే కమ్యూనికేషన్ చేస్తే మీరు ఎలా రియాక్ట్ అవుతారు అన్న ఒక భయం కూడా వాళ్ళకు ఉంది అన్నమాట. యాక్షన్ సిచ్యువేషన్లో మాత్రం యాక్షన్ అనేది స్టార్ట్ అయిపోయింది. వాళ్ళు ఏ విధంగా అయినా కూడా యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు. అగైన్ చూడండి టెంపరెన్స్. ఓకే, వాళ్ళు బ్యాలెన్స్ చేయాలి అని అనుకుంటున్నారు. మీ ఇద్దరి లైఫ్లో ఒక హ్యాపీ మూమెంట్ అనేది కావాలి అని అనుకుంటున్నారు. టాకింగ్ అని ఇక్కడ ఎందుకు అంటున్నారు universe? Please give me a great answer. Please give me a great answer. Gratitude, gratitude, gratitude. ఎందుకు అంటే వాళ్ళు ఇంతకుముందు వాళ్ళ లైఫ్లో ఏం జరిగింది ఏంటి అనేది మీకు చెప్పని పర్సన్. అసలు తన మనసులో ఉన్న భావాల్ని వ్యక్తపరచకుండా మీ లైఫ్లోంచి నిదానంగా ఒక చాప కింద నీరులాగా జారుకున్నారనమాట. అంటే చాప కింద నీరు ఎలా వెళ్తుందో కూడా మనకు తెలియదు. అలాంటి సిచ్యువేషన్లో వాళ్ళు వెళ్ళిపోయిన పర్సన్ ఇప్పుడు మీతోటి ఎలాగంటే మీకు ఒక న్యూ ఆఫర్ తీసుకొని రావాలి అని అని అనుకుంటున్నారు. మీతో చాలా మాట్లాడాలి అంటే అది ఎట్లా అయినా కానీ అయి ఉండొచ్చు. మెసేజెస్ పెట్టాలి, టెక్స్ట్ చేయాలి, కాల్స్ చేయాలి, ఈమెయిల్ చేయాలి, డాట్ మోర్ దెన్ అంటే తన మనసులో ఉన్న భావాలన్నింటినీ కక్కేసేయాలి అనిపిస్తూ ఉంది. అంటే చెప్పడం ఇంకా ఆపుకోలేకపోతున్నారు, ఆ ఎమోషన్స్ని ఆపుకోలేకపోతున్నారు. వాళ్ళు ఏ విధంగా అయినా కూడా మిమ్మల్ని రీచ్ అవ్వాలి అనుకుంటున్నారు. ఎందుకు అలా అనుకుంటున్నారు అంటే వాళ్ళు ఎమోషనల్గా అక్కడ అనేది హ్యాపీగా లేరు. అక్కడ ఉన్న రిలేషన్షిప్లో వాళ్ళు హ్యాపీగా అనేది లేరు, ఇన్సెక్యూరిటీగా ఫీల్ అవుతున్నారు. అక్కడ ట్రస్ట్ ఇష్యూస్ అనేవి స్టార్ట్ అయ్యాయి. వాళ్ళు వాళ్ళు భయం ఏర్పడింది. వాళ్ళు ఎట్లా అంటే అక్కడ ఒక మనశ్శాంతి అనేది వాళ్ళకి కరువయ్యింది. అక్కడ థర్డ్ పార్టీ ఇన్ వల్ల వాళ్ళు చాలా స్ట్రగుల్ అనేది పడుతూ ఉన్నారు. ఇక్కడ bottom of the deck again చూడండి, వాళ్ళు ఇంతకుముందు మెచ్యూర్గా ఆలోచించని పర్సన్ ఇప్పుడు మెచ్యూర్గా ఆలోచిస్తున్నారు. మీకు ఒక న్యూ ఆఫర్ ఇవ్వాలి అని అని అనుకుంటున్నారు. అది మీకు ఇప్పుడు కెరియర్ పరంగా కూడా మీకు గ్రోత్ అనేది రాబోతుంది.
Cupid's arrow అని ఇక్కడ ఎందుకు రిప్రజెంట్ చేస్తున్నారు universe? Please give me a great answer. Gratitude, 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 gratitude. ఎందుకు అంటే వాళ్ళు లైఫ్లో ఉన్న సిచ్యువేషన్ని మిమ్మల్ని ఎలా హ్యాండిల్ చేయాలి అనేది ఆలోచిస్తున్నారు. వాళ్ళు చాలా ఓర్పుతోటి ఎదురు చూస్తున్నారు. అంటే ఒక టైం కోసం వాళ్ళు ఎదురు చూస్తూ ఉన్నారు. వాళ్ళు ఎట్లా అంటే వాళ్ళ ఇప్పుడు దేవుడి మీద భారం వేశారు కాబట్టి ఫేత్ అనేది, తలరాతను అనేది నమ్ముతూ ఉన్నారు. ప్రేమ అనేది మీకు రాబోతుంది. వాళ్ళు మీ లైఫ్లోకి ఒక సర్ప్రైజ్ ఇన్విటేషన్ అనేది మీ లైఫ్లో ఇంకా ముందు దొరకబోతుంది మీకు. అంటే ఒక మిరాకిల్ అనేది మీ లైఫ్లో ఏదో జరగబోతుందండి. సంథింగ్ మీరు ఆ ప్రేమలో ఉబ్బి తబ్బిబ్బైపోబోతున్నారు. అంటే మీకు ఇప్పుడు రాబోయే ప్రేమలో ఉబ్బి తబ్బిబ్బైపోబోతున్నారు. ఎందుకు అంటే అక్కడ పర్సన్, మీ పర్సన్ అనేది ఒక స్ట్రక్ ఎనర్జీలో ఉండిపోయారు. తన ఆలోచనలో అయిండొచ్చు, లేదంటే ఆ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో అయిండొచ్చు. అక్కడ స్ట్రక్ అనేది స్ట్రెస్గా ఫీల్ అవుతున్నారు. తను హ్యాపీగా లేరు అక్కడ. అందుకు వాళ్ళు మిమ్మల్ని కావాలి అని అనుకుంటున్నారు. సిడక్షన్ అని ఎందుకు ఇక్కడ రిప్రజెంట్ చేస్తున్నారు universe? Please give me a great answer. Please give me a great answer. Please give me a great answer. Gratitude, gratitude, gratitude. ఎందుకు అంటే అక్కడ థర్డ్ పార్టీ వల్ల వాళ్ళు ఏమయ్యింది అంటే వాళ్ళు చాలా లైఫ్ అనేది బర్డెన్గా ఫీల్ అవుతూ ఉన్నారు. అక్కడ ఎలా అంటే అక్కడ బంధించినట్టు, ఇప్పుడు ఇంతకుముందు వచ్చింది కదా ఆ టైప్గానే అదే ఎనర్జీ ఇప్పుడు మళ్ళీ రిఫ్లెక్ట్ అవుతూ ఉంది. వాళ్ళు బంధించినట్లుగా ఫీల్ అవుతున్నారు. వాళ్ళు ఎంత థర్డ్ పార్టీ ఎంత టెంప్ట్ చేసినా కూడా వాళ్ళు మీపర్సన్ అనేది మూవ్ అవ్వటం లేదు వాళ్ళు. అందుకే వాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే అక్కడ ఉన్న లైఫ్ అనేది చాలా బర్డన్గా అనిపిస్తుంది. తన భుజాల మీదనే తను మోసుకుంటున్నాను నేను అనేది తనకు అనిపిస్తుంది. ఇక్కడ కొంచెం చాలామందికి హెల్త్ అనేది కొంచెం ప్రాబ్లంగా చూపిస్తుంది. వాళ్ళ హెల్త్, షోల్డర్ పెయిన్ ఇక్కడ ఎక్కువగా రిప్రజెంట్ చేస్తుంది. అగైన్ వాళ్ళు కొంచెం కేర్లెస్గా ఉన్నారు. ఒక కేర్ తీసుకుంటే బాగుంటుంది అని ఇక్కడ నాకు అనిపిస్తుంది. కార్డ్స్ని బట్టి వాళ్ళు కొంచెం హెల్త్ ప్రాబ్లమ్స్ని కేర్ కేర్లెస్గా ఉన్నారు. అందుకు వాళ్ళు కేర్ తీసుకుంటే బాగుంటుంది అని అనిపిస్తూ ఉంది. ఇక్కడ six of wands, passionate passion అని ఇక్కడ బాటమ్ ఆఫ్ the deck వచ్చింది. బాటమ్ ఆఫ్ the deck ఏమొస్తుందో చూద్దాం. Please universe give me a great answer. Gratitude, gratitude, gratitude.
ఎందుకు అంటే వాళ్ళు మిమ్మల్ని కాదనుకొని తన లైఫ్లో మోర్ ఆప్షన్స్ని వెతుక్కుంటూ ఆఫ్ వాళ్ళకి కావాల్సిన ఆఫర్ కోసం వాళ్ళు పరుగులు తీశారండి. అందుకే మీ మధ్యలో ఒక ఈ సపరేషన్ అనేది జరిగింది. ఒక తను మీపర్సన్ ఏంటంటే ఒక మోసపూరితమైన మనస్తత్వంతో మిమ్మల్ని వదిలించుకోవాలని ఏదో విధంగా చేసిన ప్రయత్నం అనేది యూనివర్స్ తిప్పి కొట్టిందనమాట. తన ఫ్రెండ్ సర్కిల్ వల్ల అయ్యుండొచ్చు, ఏమైనా అయ్యుండొచ్చు, వాళ్ళు ఈ విధంగా తయారవడం వల్ల యూనివర్స్ అనేది వాళ్ళ వాళ్ళ ఆలోచనల్ని తిప్పి కొట్టడం జరిగింది. వాళ్ళు ఎట్లా అంటే ఇప్పుడు మీ లైఫ్లో వాళ్ళు జరిగిపోయిన దాన్ని ఏదైనా కానీ ఆ సిచ్యువేషన్ని కాల్చి బూడిద చేసేసి ఇంకా జ్ఞాపకాలు లేకుండా చేసుకోవాలంటే పెయిన్ అంటే మీ ఇద్దరి మధ్యలో జరిగిన సపరేషన్కి సంబంధించిన జ్ఞాపకాలను ఏవి ఉంచుకోకూడదు అని వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. అది అందుకే వాళ్ళు మీతోటి మళ్ళీ కలవాలి, కొత్తగా ఇంక ఈ లైఫ్ని స్టార్ట్ చేయాలి, కానీ పాతది మాత్రం ఏది తోడుకోకూడదు అనేది వాళ్ళ ఇంటెన్షన్లో ఉంది. వాళ్ళు మీ ఇద్దరి మధ్యలో ఒక బాండింగ్ అనేది ప్యూర్గా ఉండాలి అని అని అనుకుంటున్నారు. ఎందుకు అనుకుంటున్నారు అంటే అక్కడ ఉన్న సిచ్యువేషన్ వాళ్ళకి కరెక్ట్గా లేదు కాబట్టి. ఇదే అండి ఓవరాల్గా మీ లైఫ్లో అయితే ఏదో మిరాకిల్ అయితే జరగబోతుంది. మీపర్సన్ మీ గురించి తప్ప వేరే ఆలోచన అనేది చేయలేకపోతున్నారు. ఇక్కడ నాకు ఎక్కువగా ఏం రిప్రజెంట్ చేస్తుందంటే three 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 four five represent చేస్తుందండి. టూ కూడా అగైన్ టూ కూడా ఇక్కడ మీకు నేను ఇంకా మీ ఇద్దరి మధ్యలో ఉన్న డిఫరెన్సెస్ త్రీ ఇయర్స్ అయిండొచ్చు, ఓకే ఇది టూ ఇయర్స్ అయిండొచ్చు, again four years, six years, three years, again one year, seven years, ఇక్కడ సెవెన్ నైన్ ఇది చూపిస్తూ ఉందండి. ఇక్కడ wands energy, cups energy, wands energy, again pentacle energy, swords energy, అన్ని ఎనర్జీస్ ఉన్నాయండి ఇక్కడ. అందుకు మో ఆల్మోస్ట్ ఇది అన్ని రాశుల వాళ్ళకి రెజినేట్ అవుతుంది. ఈ రీడింగ్ అనేది ప్రతి రాశి వాళ్ళకి రెజినేట్ అవుతుంది. రెజినేట్ అయిన వాళ్ళు తీసుకోండి, రెజినేట్ కాని వాళ్ళు మాత్రం లీవ్ చేయండి. దయచేసి ఇది మీరు ఏదో మీ మైండ్ తోటి మాత్రం క్యారీ చేయొద్దు, మైండ్లోనే అలాగా పెట్టుకొని దయచేసి. ఇప్పుడు ఏంజల్స్ గైడెన్స్ ఏంటి మీకు? Please universe, please sorry please angels give me accurate answer. మా చూసే వ్యూయర్స్కి మీరు ఏం గైడెన్స్ ఇవ్వాలి అని అనుకుంటున్నారు? Please angels give me accurate answer. Gratitude, gratitude, gratitude.
Don't stop. మీరు ఏం చేస్తున్నారో అది మాత్రం ఆపొద్దండి. మీరు మీ ప్రయాణాన్ని ముందుకు సాగనివ్వండి. అలాగే there is something better. అప్పుడు మీ లైఫ్లో బెటర్ అనేది జరుగుతుంది. Ask for help from others. ఎవరైనా హెల్ప్ కావాలన్నా కూడా తీసుకోండి. ఎస్, మీ లైఫ్లో ఒక గుడ్ న్యూస్ అనేది రాబోతుంది. మీరు దేనికి భయపడొద్దండి. ఫస్ట్ అసలు మీరు భయపడుతూ ఆస్క్ your angels. మీకు ఏం కావాలో ఏంజల్స్ని అడగండి. మీరు భయ దేనికి భయపడొద్దండి. ఇక్కడ మీపర్సన్స్ నేమ్ ఏమొస్తాయో చూద్దాం. Please angels, please universe, please Krishna, please Kammidoddi Anjaneya Swamy. R K H V T L U J M F N Z P. ఇదండి మీపర్సన్ నేమ్ అయి ఉండొచ్చు, మీ నేమ్ అయి ఉండొచ్చు, లేకపోతే మీకు ఇంపార్టెంట్గా మీరిద్దరు కలిసిన ప్లేస్ కానీ, ఆ డేటు టైం కానీ, సంథింగ్ ఏదో కానీ మీ లైఫ్లో మాత్రం ఇది ఇంపార్టెంట్. ఈ లెటర్ తోటి స్టార్ట్ అవుతుంది. This is for today reading అండి. I hope మీ అందరికీ రిజనేట్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీకు రిజనేట్ కాని వాళ్ళకి కోసం వేరే వీడియో కంపల్సరీగా వస్తుందండి. దయచేసి ఎటువంటి మే మీరు వేరే ఆలోచన అనేది చేయొద్దండి. నెగిటివ్ని మాత్రం పోర్ట్రేట్ చేసుకోవద్దు. దయచేసి పాజిటివ్నే థింక్ చేయండి. Thank you so much. Have a good day. Bye.